నమస్తే, SR7TV news కి స్వాగతం.
మిథునరెడ్డి అరెస్టును తీవ్రంగా ఖండించిన నూకతోటి రాజేష్. కూటమి ప్రభుత్వం తప్పుడు వాగ్దానాలు, సూపర్ సిక్స్ అంటూ ఈవీఎంలతోనే గెలిచింది. 2029లో అధికారంలో వచ్చేది మేమే. రాజంపేట ఎంపీ మిథునరెడ్డి అరెస్టును ఖండిస్తూ సత్యవేడులోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద మండల కన్వీనర్ సుశీల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులతో కలిసి నల్ల బ్యాచ్ ధరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నూకతోటి రాజేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంపీ మిథునరెడ్డిపై అక్రమ కేసులు పెట్టి అర్ధరాత్రి అరెస్టు చేయడం, ఎలాంటి ఆధారాలు లేకుండా అరెస్టు చేయడం చాలా బాధాకరమని ఆయన అన్నారు. రాబోయే రోజుల్లో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఎంపీటీసీలు, సర్పంచులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం. నన్న నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్. 4 రోజుల ముందు మా మిథున్ రెడ్డి గారిని పిలిపించి, విచారణకని పిలిపించి అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తున్నాం మా వైఎస్ఆర్ పార్టీ తరఫున. ఎందుకంటే లిక్కర్ స్కామ్ అనేది ఎక్కడ కానీ మిథున్ రెడ్డి గారి మీద కానీ ఎవరి మీద కానీ ఆధారాలు కానీ ఎక్కడా లేవు. వీళ్ళు కావాలని ఇరికించి పెద్ద ఆయన ఫ్యామిలీని, పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలని. ఎందుకంటే జిల్లాలో ఆయన్ని ఎదుర్కొనే సత్తా లేక మొన్న కూడా వాళ్ళు గెలిచారంటే ఈవీఎంల మీద గెలిచినారు కానీ ఎవరు సొంత సొంత దాని మీద తప్పుడు వాగ్దానాలు ఇచ్చి తప్పుడు సూపర్ సిక్స్ పథకాలు చెప్పి గెలిచారంతే. వాళ్ళు పెద్ద ఆయన్ని ఎదుర్కొనే ధైర్యం ఎక్కడా కానీ వాళ్ళకి లేదు. ఒక్క మా రాయలసీమ జిల్లాలోనే, మా రాయలసీమ జిల్లాల్లోనే వాళ్ళ గడపలో అడుగు పెడితే ఏ పార్టీ వల్ల అయినా కానీ మేము కాదు లేదు చేయలేమనే మాట పెద్దిరెడ్డి గారి దగ్గర కానీ మిథున్ రెడ్డి గారి దగ్గర కానీ రాదు. 100కి 90% పనులు చేసుకొని పోయిన వాళ్ళే జిల్లాలు కానీ రాయలసీమలో కానీ. అట్లాంటి ఫ్యామిలీని ఈ రోజు ఇబ్బంది పెడుతున్నారు. ఖచ్చితంగా పర్యవసానాలు ఉంటాయి. ఇవన్నీ కూడా దొంగ కేసులే, నిలబడే కేసులు కాదు, బేస్లెస్ కేసులే ఇవి. ఎక్కడ కానీ ఆధారాలు కానీ మన మిథునన్న కూడా చెప్పడం జరిగింది. నా ఫోన్ కావాలంటే కూడా ఇచ్చేస్తాను చూసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ ఏ ఆధారం లేకుండా డబ్బులు ఎక్కడికి పోయినాయో తెలియకుండా ఏమన్నా అడిగితే ఎలక్షన్లో ఖర్చు పెట్టేశారని చెప్తున్నారు. దానికి ఆధారం లేవు ఎక్కడ కానీ. అందరినీ ఈ కేసుల్లో ఇరికించి జగన్ గారికి ఎవరైతే సన్నిహితంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా కేసుల్లో ఇరికిస్తున్నారు. మొట్టమొదటిగా ఎందుకంటే మిథున్ చాలా సన్నిహితంగా ఉంటారు జగన్ గారికి, కాబట్టి మన మిథున్ గారిని ఇరికిచ్చేస్తే జగన్ని నిర్వీర్యం చేస్తామని అనుకుంటున్నారు. అది వాళ్ళ భ్రమ మాత్రమే. ఖచ్చితంగా కడిగిన ముత్యంలాగా మా మిథున్ రెడ్డి గారు మళ్ళీ బయటికి వస్తారు. ఖచ్చితంగా వచ్చేది మా గవర్నమెంటే. ఇలా తప్పుడు కేసులు పెట్టిన వారిని ఖచ్చితంగా మా గవర్నమెంట్ మళ్ళీ కూడా చూసుకుంటుంది. జై జగన్, జై జగన్! మిథున్ రెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం!
పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.